హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఈరోజు నంద్యాలలో చెరువు ఉంది, ఆ నంద్యాల చెరువును చూద్దామని వచ్చినాము. మా పిల్లలతో కలిసి వచ్చినాము. లాక్డౌన్ ఉంది, అయినా కూడా 12 గంటల లోపే కదా, అందుకోసమని చూసి తొందరగా వెళ్ళిపోతాం మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్లో. ఇవి చూద్దామని వచ్చినాము. చాలా రోజులైంది ఇక్కడికి రాక, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది మా పిల్లలకు కూడా, అందుకోసమని కొంచెం చూపిద్దామని వచ్చినాము. ఇంకా ఇది బాదం చెట్టు, ఇది తొందరగా చూసి వెళ్ళిపోదామ్మా, మళ్ళా లాక్డౌన్ ఉంది. చెరువు అబ్బా.
Lake house cafe, lake house cafe, Andhra Pradesh tourism.
lake house ఇప్పుడు Lockdown కదా, తర్వాత ఈసారి వచ్చినప్పుడు, ఈసారి ఓపెన్ చేసినప్పుడు దాంట్లో చూడనా అవి ఏంది బాతులా అవి చూద్దాం రా. తామర తామర పండు ఏంది అవి బాతులేనా?
బాగా
అక్కడ చూడనా, అక్కడ అందరు ఈత కొడుతున్నారా లాస్ట్
పెద్ద చెరువు.
చూడండి. ఆడ అది లేక్ హౌస్ కూడా ఉంది, కానీ ఇప్పుడు లాక్ చేసినారు. దాన్ని చూద్దాం,
లేక్ హౌస్ రెస్టారెంట్ క్లోజ్ చేసినారు.
క్లోజ్ చేసినారు. చెట్లు నీళ్లు లేకనేమో ఈ చెట్లకు చూడండి గులాబీ పూలు పూసినాయి.
ఇది కూడా
కదా అవి ఏదో నాకు గులాబీ పూలు ఇలా ఒక పూలు పూసినాయి. ఈ డిసెంబర్ పూలు
పువ్వు బాగుంది.
బాగుంది కదా, ఇవన్నీ పూసినాయి పూలు. ఈసారి ఓపెన్ చేసిన తర్వాత వద్దాము. ఇవి మందారం, ఇవి మొగ్గలు వచ్చినాయి. ఇవి మందారం, ఇవి మందారం, ముద్ద మందారం అంటారు కదా, మొగ్గలు వచ్చినాయి కానీ దీనికి ఇంకా
పువ్వు
బాగుంది కదా. దగ్గరికి అక్కడ పోతు మనము గల్జరాకని తెచ్చుకుంటాం కదా, ఇదంతా అదే. ఇది ఎర్ర గల్జరాకు, మనం తెల్ల గల్జరాకు చేసుకుంటాం కదా, మొత్తం ఇదంతా దీంట్లో అంతా ఇదే ఉంది.
బోటింగ్ కూడా ఉంటుంది కానీ ఇప్పుడు లాక్డౌన్ కదా, అందుకోసము ఈసారి బోటింగ్ ఉన్నప్పుడు వద్దాం.
లాక్డౌన్.
లోపలంతా గడ్డి మొలిసింది చూడండి. ఇది ఎంతవరకు ఉంది చెరువు పండు? ఇది
ఇప్పుడు మన పెద్ద
ఇంకా ఉయ్యాలలు ఉన్నాయి పండిడ. ఇది పార్క్.
ఊగిపోయారు, ఊగిపోయే.
పోదాం కానీ ఊగండి ఉయ్యాలలు. చాలే. బాగున్నాయి కదా ఉయ్యాలలు. ఇవి వెయిట్ పట్టుకుంటాయా? ఇవి చిన్నపిల్లలకేనా? నేను
వద్దుమా.
బాగా ప్రశాంతంగా ఉంది. సాయంత్రం పూట అయితే ఇంకా బాగుంటది. ఉయ్యాల దగ్గర నుంచి రండి. పండు నేను ఎక్కుతావా?
చిన్నపిల్లలు.
సరే ఎక్కుతావా?
ట్రై చేయబట్ట వద్దులేమ్మా. ఇక్కడ కలుపుతుంది.
జాగ్రత్త. బాగుందా? రోడ్డు మీద వైట్ కనిపిస్తున్నాయా?
అన్ని.
ఇదిగోండి అంతా చూపిస్తున్నాను. మా అబ్బాయి దాని మీద యువతలకి ఎక్కి ఇదంతా చెరువే మొత్తము. ఈ చెరువు చాలా పెద్దగా ఉంది. ఇటు సైడ్ చూస్తే కింద ఇది చెరువు కట్ట కదా, మేము కొంచెం పైన ఉన్నాము. కింద అంతా బస్సులు ఆటోలు అవన్నీ పోతున్నాయి చూడండి. కనిపిస్తుందా పండు?
ఇప్పుడేం బండ్లు పోకుండా కాబట్టి ఏం కనపడడం లేదు.
అది రోడ్డు కింద, మేము కొంచెం పైన ఉన్నాము. పండు ఇక్కడ చూపెట్టు, చెరువు చూపెట్టు. ఇది నంద్యాలకు, అంటే నంద్యాలకు లాస్ట్ లో ఉంటుంది చెరువు కట్ట. అటు సైడ్ కర్నూలు నుంచి వస్తే ఇది లాస్ట్ అవుతుంది చెరువు కట్ట. ఇటు వెలుగొండ నుంచి పోతే స్టార్టింగ్ లో ఉంటుంది.
మా అబ్బాయి ఫోటోలు దిగుతున్నాడు, స్టిల్స్ ఇస్తున్నాడు. ఇంకా బాగా తిన్నా తరుణ్కి. జుట్టు పెద్దగా అయిపోయింది, జుట్టు ఇంకా కటింగ్ లేదు ఇప్పుడే, ఇంకా ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు కటింగ్ లేదు. దానికి తోడు లాక్డౌన్ వచ్చేసింది కదా, ఇంకా ఒక 2 months పడుతుంది. చూడండి మా అబ్బాయి దానిపైన ఎక్కి డ్యాన్స్ చేస్తున్నాడు, కొన్ని స్టెప్స్ వేస్తున్నాడు. దానిపైన ఊరికే నిలవడానికి మాత్రమే ఉంది, డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి. వెయ్యి తరుణ్.
కింద పడేటట్టుంది.
ఇవి చిన్నపిల్లలు ఆడుకోవడానికి. నాన్న నువ్వు కూర్చోలేవు కదా దీనిపైన.
లేదు లేదు.
ఇలా చూడండి పుట్టగొడుగులు, ఇది చూపెట్టు. పుట్టగొడుగులు వచ్చినాయి ఇవి. ఇవి మంచి పుట్టగొడుగులు కాదు, తిక్క పుట్టగొడుగులు ఇవి. ఇదిగోండి.
మనకు కాదు. చిన్నపిల్లలకి.
దానే
ఆమా వస్తున్నా, ఉయ్యాల ఊగుతున్నా.
ఇది ఇంకా చిన్నపిల్లలకైతే సెపరేట్ ఊపడానికి మనం ఎక్కలేము. దానా ఎక్కు ఇంకా ఎక్కువ ఇరగదు కానీ
ఎక్కకూడదు, ఈరోజు.
ఏం కాదు ఎక్కువ. ఒకసారి చెడి వచ్చినప్పుడు చెడి తీసుకోవాలి, చెడి అయితే బాగా ఆడుకుంటారు.
జాగ్రత్త.
దాని మీద కూర్చోద్దు,
జాగ్రత్త.
బాగుంది కదా ఇది.
ఆల్రెడీ చూస్తుంది, జాగ్రత్త.
అంటే ఇది ఇట్లా ఊపాలన్నా మనమే ఎక్కిన తర్వాత.
మనమే కాదు, మనమే ఊపాల.
ఇంకా మధ్యాహ్నం అప్పుడు వస్తే ఇంకా బాగా చల్లగా వస్తుంది, సాయంత్రం అయితే ఇంకా బాగుంటుంది. అది ఏంది అది బోట్ అది విరిగిపోయింది బోటింగ్ అది
అవును.
బాగుంది, గాలి. ఈ చెట్టు వెళ్ళి ఇవి కాయలన్నీ ఇట్లా కింద పడి ఇలా అయిపోయినాయి. గాలి ఎక్కువ అయిపోయింది. ఇదంతా కింద పెంచి వేసినారు. ఇదిగోండి, నేను ఒకరోజు గల్జరాకుది కర్రీ చేసిన కదా, అది తెల్ల గల్జరాకు, ఇది ఎర్ర గల్జరాకు. ఎర్ర గల్జరాకు అంటే ఇలా కాడలు ఎర్రగా ఉంటాయి. ఇది చూడండి ఇక్కడ ఎట్లా మొలిచిందో చెరువు కట్ట దగ్గర. మొత్తం చెరువు కట్ట దగ్గర అంతా ఇదే ఉంది. మామూలుగా అయితే నంద్యాల బాగా దొరుకుతుంది కదా, ఇవి కూడా కోసుకొచ్చి అమ్ముతుంటారు. చూడండి ఎంత బాగుందో, ఫ్రెష్గా ఉంది. దాన్ని ఇంకా పోదాం అక్కడ, ఆడ చూద్దాము.
ఆడ దిగుదాం మళ్ళీ. టైము
లోపలికి వద్దు, ఒక కొన్ని స్టెప్స్ దిగుదాము, టైం అవుతుంది.
టైం కూడా.
మళ్ళా మళ్ళీ రోడ్డు పైన పోనీయరు. అయినా ఈ కరోనా వల్ల ఎక్కడికి ఈసారి హాలిడేస్ ఎంజాయ్ చేసినట్టే లేదు. పోయినసారి ఈసారి ఎక్కడికి పోవడానికి లేదు.
అవును.
అందుకోసమని పిల్లలకి కొంచెంసేపు ఇట్లా టైం పాస్ అవుతుందని పిలుచుకొచ్చినాము. నాన్న ఇంకా అక్కడనే ఉండి, దిగొద్దు దిగొద్దు.
నువ్వు రామా.
వద్దు వద్దు,
రా ఇడికి.
ఇక్కడ వరకే ఉండండి, ఇంకా దిగొద్దు,
ఏ
వద్దు. అగో అదంతా బోటింగ్. ఇదిగో మామూలుగా అయితే అక్కడికి వెళ్ళి దాని మీద నుంచి తీసుకొని పోయి దాంట్లో ఎక్కిస్తారు. ఈ లాక్డౌన్ వల్ల ఎక్కడికి పోవడానికి లేదు, అసలు ఇంట్లో నుంచి బయటికి రావడానికి లేదు. బయటికి వచ్చినా భయం భయంగా అసలు ప్రశాంతంగానే లేదు. ఎక్కడికి వచ్చినా కూడా మాస్కులు పెట్టుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి, ఏది పట్టుకోవాలన్నా భయం వేస్తుంది. తర్వాత ఇంకా ఈ హాలిడేస్ వచ్చినాయని కానీ పాపం అసలు పిల్లలకు ఎంజాయ్ అనేదే లేకుండా పోయింది లాస్ట్ ఇయర్ ఈ ఇయర్. ఈ మంత్ ఎండింగ్ కన్నా ఇదంతా ఈ కరోనా అంతా పోతే, ఈ కరోనా అంట, బ్లాక్ ఫంగస్ అంట, వైట్ ఫంగస్ అంట, ఎల్లో ఫంగస్ అంట, రోజుకొక కొత్త కొత్త అవి చెప్తున్నారు. అసలు టీవీ చూస్తేనే భయం వేస్తుంది. ఇవన్నీ పోతే ఈ మంత్ ఎండింగ్ అంతా బాగుంటుంది. అది పోవాలని దేవుణ్ణి అందరూ ప్రార్థించండి. ఈ మంత్ ఎండింగ్ అంతా అంతా ఫ్రీగా అయిపోవాలని. పోయి లాస్ట్ ఇయర్ జూన్ కంతా కొంచెం ఫ్రీగా అయిపోయినాము, ఈసారి మాత్రం ఇంకా భయం వేస్తుంది. అందుకోసమని ఈ మంత్ ఎండింగ్ అంతా పూర్తిగా కరోనా అంతా క్లియర్ అయిపోవాలని దేవుని అందరూ ప్రార్థించండి. మేము కూడా రోజు దేవుని ప్రార్థిస్తున్నాము ఇదంతా కరోనా వెళ్ళిపోవాలని. తర్వాత ఇంకా ఇది కొద్దిగా పిల్లలకు ఇంట్లోనే ఉండి ఉండి అసలు ఏం అర్థం కావడం లేదు. ఊరికి వెళ్దామంటే అక్కడ మేము పోతే మళ్ళీ అక్కడ వాళ్ళకి ఇబ్బంది అని అసలు వెళ్ళకున్నాము. అందుకోసమని పిల్లల్ని కొద్దిసేపు ఇట్లా బయటికి పిలుచుకొచ్చినాము, కొద్దిగా ఎంజాయ్ చేస్తారు ఒక హాఫ్ అన్ అవర్ అని. చూడండి, ఇదైతే కనుక మామూలుగా ఈసారి వచ్చినప్పుడు చూపిస్తాము. ఇదంతా లాక్డౌన్ అయిపోయిన తర్వాత ఇదంతా ఈ చెరువు కట్టలో ఇది బోటు అవన్నీ ఉంటాయి, అప్పుడు చూపిస్తాము. అప్పుడైతే పిల్లలు అందరూ వస్తారు ఈవినింగ్ అప్పుడు. సండే అయితే ఇంకా బాగా వస్తారు పిల్లలు, అప్పుడు ఒకసారి బాగా చూపిస్తాము. ఈ షో చెట్టు ఇది అవ్వలకు తీసుకుపోయి నాటినాం కదా, ఇక్కడ నీళ్ళు ఉండేందుకు చెరువు కట్ట దగ్గర ఎక్కువ పచ్చగా ఉంది. ఇది అవ్వల ఇంటి దగ్గర ఇంత పచ్చగా లేదు. ఇది నాన్న ఇవి చూడు ఎంత బాగున్నాయో, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి
ఇవి కూడా
చూడు ఎంత బాగున్నాయి కదా. అసలు స్మెల్ లేవు, ఎంత బాగున్నాయి చూడడానికి. చిన్న చిన్నగా వచ్చినాయి. ఈ లాస్ట్ అంతా ఇవే ఉన్నాయి చూడండి, ఈ చెట్లే ఉన్నాయి అంతా ఎంత బాగున్నాయో పూలు మొత్తం ఇదంతా ఇవే ఉన్నాయి. ఈ చెరువు కట్ట అంచులమ్మడి వాటర్ మిలాన్ది. ఈ గడ్డి చూడు ఎంత బాగుందో. ఈ గడ్డి అయితే కనుక అవళ్ళు కోసుకొని వస్తారు.
చాలా ప్రశాంతంగా ఉంది కదా.
ఎంత బాగుంది కదా అసలు, గాలి ఎంత బాగుంది ప్రశాంతంగా. ఇంట్లో ఉండి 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 అసలు ఆ గాలికి ఈ బయటకు వస్తే ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి.
బోటింగ్ అంటే ఇంకా బాగుండు.
బాగుంటుందా. ఈసారి లాక్డౌన్ అయిపోయిన తర్వాత వద్దాము.
లాక్డౌన్ వల్ల.
ఇవి ఏం చెట్లు మా ఇవి తెలుసా నీకు? ఇది మా మామ మర్చిపోయిన నాకు కూడా తెలియదు కానీ ఈ చెట్లు ఏందో చూడండి, ట్రైన్లు చూడండి ఇది ఒక షో కోసం పెట్టినారు.
బాగా పెట్టారు.
ఎంత బాగున్నాయి చూడండి. ఇటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు పెట్టి పెట్టినారు. ఇది ఒక షో ఉంది కదా ఈ లైట్లు పెట్టినందుకు. ఇది రెస్టారెంట్ ఇది. చూడండి ఎంత బాగుందో.
గేమ్ జోన్ ఒకటి ఉంది.
ఈ గాన్లను చూస్తుంటే నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ గాన్లు పట్టుకొని దొబ్బుకుంటా. నాన్న శానిటైజర్ ఉందే మనం చేతిలో దగ్గర పెట్టాము మనం, ఎందుకంటే ఇంకా ఇది ఇప్పుడు మేము చూపిస్తున్నదంతా ఇది ఒకటి. ఈ దీంట్లోనే చెరువు కట్టలోనే లాస్ట్ పిల్లలు ఈత కొడుతున్నారు. అక్కడికి పోదాము, అక్కడ కూడా చూపిస్తా, చూద్దాము పిల్లలు ఎట్లా ఈత కొడుతున్నారు. ఇదిగోండి, ఇది లాస్ట్ ఇక్కడ వచ్చి బట్టలు ఉతుకుతుంటారు, చేపలు పడుతుంటారు. ఇదిగోండి దీంట్లో చిన్న చిన్న చేపలు ఉన్నాయి చూడండి.
ఈడున్నాయి రా.
ఇదిగో దీంట్లో చిన్న చిన్న చేపలు ఉన్నాయి. చేపలు పడుతున్నారు కానీ లాస్ట్ లో చిన్న చిన్న వస్తున్నాయి. ఇది ఎటు సైడ్ ఉన్నాయంటే చూడండి.
నా ఈడున్నాయి.
దీంట్లో చేపలను వదిలినారు, చిన్న పిల్లలను, చేప పిల్లలను, చిన్న చిన్న పిల్లలు. ఇదిగో దీంట్లో చేపలను వదిలినారు చూడండి. అన్ని ఇవి ఏం చేపలు ఇవి? దీంట్లో అన్ని చూడండి కనిపిస్తున్నాయా, ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగోండి ఇంతకుముందు అక్కడ నుంచి చూపించినాం కదా, ఇదంతా చెరువు కట్టనే మొత్తము. ఇక్కడంతా చేపలు పడతా బట్టలు ఉతుకుతా ఉంటారు. ఇంకా ఇంతటితో స్టాప్ చేస్తున్నాము, ఎందుకంటే ఇంకా టైం అయిపోతుంది. మళ్ళీ 12 అయిపోతే ఇంకా క్లోజ్ చేసేస్తారు, రానివ్వరు. ఇంకా అందుకోసమని ఇలాగ ఇంతటితో క్లోజ్ చేస్తున్నాము. అందరికీ thank you, thank you for watching. Bye.
Bye.